Hello friends, welcome to ELIP Property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు ఇండిపెండెంట్ ఫ్లోర్గా ఉన్న ఒక 3 BHK కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫ్లాట్ అనేది ఇన్వెస్టర్ యూనిట్ సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మన ఫ్లాట్ ఇన్సైడ్ ఈ విధంగా మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. బ్రాండ్ న్యూ ఫ్లాట్, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసి G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ టోటల్ అపార్ట్మెంట్ బ్లాక్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున కన్స్ట్రక్షన్ చేశారండి. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో మనకు డ్యూప్లెక్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. మిగతా ఫ్లాట్స్ అన్నీ మనకు రెసిడెన్షియల్గా మనకు పర్సన్స్ స్టే చేస్తున్నారు. ఈ ఒక్క యూనిట్ మాత్రం ఇన్వెస్టర్ అనేది మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి బ్రాండ్ న్యూ కండిషన్లోనే విత్ ఫర్నిచర్తో సేల్కి అవైలబుల్గా పెట్టారు. అండ్ మనకు ఫ్లాట్ యొక్క కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. జూబ్లీ హిల్స్ లొకేషన్లో ఎవరైతే రెడీ టు ఆక్యుపై కండిషన్లో బ్రాండ్ న్యూ 3 BHK మనకు విత్ ఇంటీరియర్తో అండ్ ఫర్నిచర్తో పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీని సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 4000 స్క్వేర్ ఫీట్ అండి. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంది. టోటల్ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకి ప్రాపర్టీ కండిషన్ వైజ్గా కామన్ కారిడార్ స్పేస్ నుంచి మీకు ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ అమ్యూనిటీస్ కింద మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. కారిడార్ స్పేస్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మన గ్రౌండ్ లెవెల్లో ఈ ఫ్లాట్కి సంబంధించి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ ఉంది. అండ్ మనకి సీసీటీవీ సర్వైలెన్స్, మనకి ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ, మన మున్సిపల్ వాటర్ కనెక్షన్ రెండు అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, మనకి ఇప్పుడు డ్రాయింగ్ ఏరియా వీడియోలో కవర్ చేస్తున్నాను. లివింగ్ ఏరియాకి మనకు అటాచ్డ్గా ఒక బాల్కనీ అవైలబుల్ ఉందండి. అండ్ ఒక చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ. ఆ 2 బాల్కనీస్ వచ్చేసి ఈ బిల్డింగ్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. మీకు స్టార్టింగ్లో ఎలివేషన్లో ఏవైతే బాల్కనీస్ కనబడుతున్నాయో అది మనకు ఒకటి లివింగ్ ఏరియా కనెక్టెడ్గా ఉంది. అండ్ ఇంకొకటి మనకు బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉందండి. ఇది పూజా గది స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది ఏ విధంగా చేయించారో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇదంతా మనకి లివింగ్ ఏరియా. టీవీ యూనిట్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ టీవీ కూడా అవైలబుల్ ఉంది. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. కేవలం మనకి ఇంటీరియర్కి సంబంధించిన వుడ్ వర్క్ అండ్ ఫర్నిచర్ని కవర్ చేయడానికి మీకు కర్టన్స్ కవర్ చేసి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాము.
ఇదంతా ఓపెన్ కిచెన్ స్పేస్ అండి. కిచెన్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్కి సంబంధించిన స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా అవైలబుల్ ఉంది. అండ్ ఇది మనకు అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇందులో మన కన్స్ట్రక్షన్ చేసిన అన్ని ఫ్లాట్స్కి సర్వెంట్ క్వార్టర్స్ అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. మనకు సర్వెంట్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది. మనకు 500 స్క్వేర్ యార్డ్స్ అండి, 500 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. ఈ ఫ్లాట్కి సంబంధించి ల్యాండ్ షేర్ అనేది మనకు 100 స్క్వేర్ యార్డ్స్ UDS ఉందండి. ఇది స్టోర్ రూము. కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూము సపరేట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ యూటిలిటీ స్పేస్ సపరేట్గా అవైలబుల్ ఉంది. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ కూడా అవైలబుల్ ఉందండి. టోటల్ మనకు ఫ్లాట్కి సంబంధించి 3 బాల్కనీస్ ఉంటాయి. డైనింగ్ స్పేస్ దగ్గర ఒక బాల్కనీ, అది మనకి ఈస్ట్ సైడ్ ఉంటుంది. లివింగ్ ఏరియాకి సంబంధించిన బాల్కనీ మనకు నార్త్ సైడ్ ఉంటుంది. అండ్ మనకి బెడ్రూమ్కి సంబంధించి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మీకు అది కూడా వీడియో కంటిన్యూషన్లో కంప్లీట్గా ఫ్లోర్ ప్లాను ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ బాల్కనీ అవైలబుల్ ఉంది. మనకు స్టోరేజ్ స్పేస్ అయితే చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ కూడా మనకు చాలా బాగా చేయించారు. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్పేస్. అండ్ మనకి బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే మనకి స్పేషియస్గానే ఉంది. మీకు బాల్కనీ ఏరియా అనేది కవర్ చేస్తాను. చూడండి, మనకు బాల్కనీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇలాగే మనకు లివింగ్ ఏరియా కూడా ఒక బాల్కనీ ఉంటుంది. మొత్తం మనకి ఇందులో ఏవైతే కర్టన్స్ ఉన్నాయో అది రిమోట్ తోటి ఆపరేట్ చేసే విధంగా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఓపెన్ అండ్ క్లోజ్ అనేది. అండ్ మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇది గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి మనకు 2 విండోస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ టీవీ యూనిట్కి సంబంధించిన స్పేస్ అండ్ మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు children bedroom and guest bedroom అనేది కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు వీడియోలో ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కూడా మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మాస్టర్ బెడ్రూము. మనకి 3 సైడ్ విండోస్ ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. టీవీ యూనిట్ అనేది కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉందండి.
ఆల్మోస్ట్ మనకి టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 4000 స్క్వేర్ ఫీట్ అండి. విత్ ఇంటీరియర్ ఫర్నిచరు అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. పైగా బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇన్వెస్టర్కి సంబంధించి వార్డ్రోబ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో మనకి స్టీమ్ బాత్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా కవర్ చేశాను. మోస్ట్లీ డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. నెక్స్ట్ మీకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకు కంప్లీట్గా హోమ్ ఆటోమేషన్ అనేది అవైలబుల్ ఉందండి ఇందులో. ఇది కారిడార్ స్పేస్, స్టేర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ పార్కింగ్ ఏరియా కవర్ చేస్తాను. ఇదంతా పార్కింగ్ స్పేస్ అండి. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఇచ్చారు. సెల్లార్లో మనకు సర్వెంట్ రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. అన్ని ఫ్లాట్స్కి సంబంధించిన సర్వెంట్ రూమ్స్ మనకు సెల్లార్లోనే ఉన్నాయి. ఎంత పార్కింగ్ ఏరియా మనకు ప్రతి ఫ్లాట్కి 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ లెవెల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మెయింటెనెన్స్ సంబంధించి ఆఫీస్ రూమ్ కూడా చూడండి మనకు గ్రౌండ్ లెవెల్లోనే ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ పరంగా మనకు మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంటుంది. అండ్ ఇది ఎలివేషన్ అండి, ఇంకోసారి కవర్ చేస్తున్నాను. 3 ఫ్లోర్స్ మాత్రం ఫ్లోర్కి ఒక ఫ్లాట్, ఫోర్త్ ఫిఫ్త్ మాత్రం డ్యూప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేశారు. మిగతా ఫ్లాట్స్ అన్నీ ఆల్రెడీ రెసిడెన్స్ ఉంటున్నారు. మనకు ఇందులో ఒక యూనిట్ మాత్రమే విత్ ఫర్నిచర్ తోటి బ్రాండ్ న్యూ 3 BHK flat సేల్కి అవైలబుల్ ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.